మనకి అది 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 పనిచేయదంట మన పైన.
ఆహా!
చాలా వెరీ పవర్ఫుల్ అని విన్నా నేను.
హ్మ్.
ఈ పెద్ద పెద్ద సెలబ్రిటీల దగ్గర నుంచి కూడా. అది యాక్చువల్గా ఎప్పటి నుంచో ఉంది అది, బట్ మనకి కొంచెం లేట్గా తెలుస్తుంది అది.
పవన్ కళ్యాణ్ ఏస్తాడు.
పవన్ కళ్యాణ్, ధ- ఆ, ధనుష్, తర్వాత ఇప్పుడు మన కా- కార్తీ అండ్ ఈయన శివకార్తికేయన ఎవరు ఆయన, ఆ, శివకార్తికేయన్.
ధనుష్ ఏసుకున్నాడు. ఆ! కార్తీ ఏస్తాడు. శివ కార్తికేయన్. హ్మ్.
ఇప్పుడు హీరోయిన్స్ కూడా సాయి పల్లవి, మొన్న రీసెంట్గా నాగబాబు కూడా వేసుకున్నాడు.
సాయి పల్లవి. హ్మ్.
సో చాలామంది ఇట్లా చెప్తే చాలామంది ఉన్నారు. ఏ, మంచు మనోజ్ ఈ రీసెంట్గా చూస్తున్న టైమ్స్లో.
హ్మ్. హ్మ్. మంచు మనోజు మనోడు.
సో చాలామంది దాని దాంతో ఒక చాలా పాజిటివిటీ మనకు. ఒక తర్వాత ఇంకొకటి మనకు నెగటివ్ వైబ్స్ రావంట.
ఆ! ఆహా!
నెగటివ్ వైబ్స్ మన ఆ, మన మైండ్లోకి నెగటివ్ వైబ్స్ రావంట.
మన ఆరాలోకి రావు. ఆ!
వాటికి మనం ఇంకా నెగటివ్ వైబ్స్కి మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వం అవ్వమంట.
అవ్వం.
అవును.
ఆ!
సో ఆ, ఆ,
ఇప్పుడు మనం ఎల్లుండి నుంచి ఇవన్నిటిని ఎక్స్‌పీరియన్స్ చేయబోతున్నామా?
చేద్దాం డెఫినెట్గా. మనం ఎల్లుండి నుంచి వీటన్నిటిని ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాము.
హ్మ్. రేపు గిరి ప్రదక్షిణ అయిపోయాక ఆ?
ఉమ్. గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని ఎల్లుండి ఆల్ the వే మనం
అవును. దాంట్లో ఒరిజినల్ దొరకాలంటే ఎక్కడికెళ్ళాలి మనం?
డెఫినెట్గా ఇక్కడ మార్కెట్లో అదే అమ్ముతున్నారు. బట్ మనకు డెఫినెట్గా ఒరిజినల్ కావాలంటే ఇప్పుడు తమిళనాడులో ఉండే పాతాళ శంభు మురుగన్ టెంపుల్లో, పాతాళ శ- పాతాళ శంభు మురుగన్ టెంపుల్లో అక్కడ ఆ, మళ్ళీ దీనికి ఇంకొక ఆ- ఆ మాలకున్న ఆ, ఎట్లెట్లా తయారు చేస్తారంటే ఆ బీట్స్ తీసిన తర్వాత దానిని అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెడలో ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ప్రతిరోజు అభిషేకం చేస్తారంట.
హ్మ్. హ్మ్.
సో అభిషేకం చేసి ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత అప్పుడు దాన్ని సేల్కి పెడతారు.
హ్మ్. హ్మ్.
సో మనము వేసుకున్నప్పుడు ఆ, ఒకవేళ అక్కడ అంటే అక్కడ ఒరిజినల్గా దొరికే, ఒరిజినల్గా నీకు ఇండియాలో దొరికే ఆ, కరుంగలి మాల ఒరిజినల్ అక్కడే పాతాళ శంభు మురుగన్ టెంపుల్లో.
ఇప్పుడు దాంట్లో బీడ్స్ సైజెస్ ఉంటాయి గదా!
బీట్ సైజెస్ ఉంటాయి.
పెద్ద సైజ్‌కి, చిన్న సైజ్‌కి ఏమైనా డిఫరెన్స్ ఏముండదు.
డిఫరెన్స్ ఏం లేదు, డిఫరెన్స్ ఏం లేదు. బట్ ఒక మన ఎక్స్పెన్సివ్ అంతే అది.
ఎక్స్‌పెన్సివ్.
తర్వాత ఆ, ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్
<clears throat>
ఇప్పుడు మన ఇండియన్ హైట్ వెయిట్ దాని ప్రకారం ఒక ఆ, మనం వేసుకునేది మన బాడీకి అది సూట్ అవ్వడానికి గర్ల్స్కి అయితే లేడీస్కి అయితే సిక్స్ ఎంఎం అట్లా సెట్ అవుతుందంట.
హ్మ్.
బాయ్స్కి ఇప్పుడు మన హైట్ పర్సనాలిటీకి ఎయిట్ ఎంఎం ఉంటుంది. ఇంకా టెన్ ఎంఎం ట్వెల్వ్ ఎంఎం కూడా ఉంటుంది. బట్ అది చాలా లావుగా మనకి ఆ, వేసుకున్నప్పుడు కూడా కొంచెం అది కొంచెం లావుగా అది కనిపిస్తూ ఉంటుంది.
ఆ! ఆ! ఉంటది. ఆ!
So Ideal recommended వచ్చి ఎయిట్ ఎంఎం, సిక్స్ ఎంఎం గర్ల్స్కి, ఎయిట్ ఎంఎం బాయ్స్కి.
okay. సిక్స్ ఎంఎం అమ్మాయిలకి ఆ! సరిపోతుంది. ఆహ్, ఎయిట్ ఎంఎం అయితే మనకి ఆ! ఇప్పుడు ఉన్న
గర్ల్స్ కూడా ఎయిట్ ఎంఎం వేసుకుంటారు. బట్ కొంచెం షార్ట్గా ఉండేవాళ్ళు అట్లాంటి వాళ్ళు కొంచెం సిక్స్ ఎంఎంకి ప్రిఫర్ చేస్తుంటారు.
ఆ!
అది బ్రేస్లెట్ లాగా కూడా వాడుతున్నారు కొంతమంది.
ఓకే.
అంటే మే- అది ఎటు ఎట్లా ఉం- మన బాడీ పైన వేసుకున్నప్పుడు అది మొత్తం ఎక్స్పోజ్ కావాలి, ఆ, బయటికి సన్కి ఎక్స్పోజ్ కావాలి.
ఆ! ఆ! ఆ!
సో డ్యూరింగ్ the day సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ, ఇప్పుడు సన్లైట్ని అది గ్రాస్ చేసుకోవడానికి ఇప్పుడు లోపల షర్ట్ లోపల వేసుకున్నప్పుడు కొంచెం ఆ త- తక్కువ ఉంటుంది కదా డెఫినెట్గా.
సన్‌కి ఎక్స్‌పోజ్ అవ్వాలి. ఆ! ఇప్పుడు రుద్రాక్షతో పాటు అండ్ గోల్డ్ చైన్‌తో పాటు ఏసేసుకోవచ్చా దాన్ని?
కూడా ఆ, వేసుకోవచ్చు అంట, వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
అప్పుడు దానికి కొన్ని కండిషన్స్ టర్మ్స్ ఉన్నాయి. అవి కొంచెం అంటే ఎప్పుడెప్పుడు వేసుకోకూడదు అది.
ఆ! అయి ఇప్పుడు ఆటోమేటిక్‌గా అన్నిటికి ఒకటే రూల్ ఉంటది నాకు తెలిసి.
ఫర్ ఎగ్జాంపుల్ అవును అవునవును అవునవును.
ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఆ?
ఇప్పుడు రుద్రాక్ష మాలకి కానీ, రుద్రాక్ష మాలకి కానీ ఇట్లాంటి మాలకి కానీ కూడా కామన్గా
ఆ! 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 రుద్రాక్షకి కానీ దీనికి కానీ సేమ్ ఉంటాయి అనుకుంటా కామన్‌వి.
కామన్గా కొన్ని ఫీచర్స్.
అమ్మాయిలు పీరియడ్స్ టైంలో వేసుకోకూడదు, తర్వాత శ్మశానంకి వెళ్ళినప్పుడు వేసుకోకూడదు.
టైంలో వేసుకోవద్దంట. ఆ! శ్మశానానికి అండ్ పురుడుల దగ్గరికి కూడా.
పురుడు డెలివరీ.
డెలివరీలు ఆహ్, మ అక్కడ దగ్గరికి.
ఓకే okay
ఆ తర్వాత వీలైనంత వరకి హ్మ్, భార్యాభర్తలు రాత్రి టైంలో కలుసుకో అంటే I mean ఇట్లా ఫిజికల్‌గా కలిసే టైంలో కూడా అప్పుడు కూడా వేసుకోకపో వేసుకోవద్దు.
okay okay physically
నైట్ పడుకున్న వీలైనంత వరకి నైట్ వేసుకోకపోవడమే మంచిదనేది చాలామంది చెప్తున్నారు. ఆహ్, సో, అప్పుడు టెంపుల్ ఆ!
నేనేమంటానో చెప్పనా, ఒక్కసారి మనం మాల వేసుకున్న తర్వాత అది మన బాడీలో ఒక పార్ట్ అయిపోతుంది.
హ్మ్. అవునవును.
ఓకే, సో యాక్చువల్లీ రుద్రాక్ష వేసుకునేటప్పుడు మాత్రం ఒక రోజంతా ఆవు పాలలో పెట్టాలి, ఇంకొక రోజంతా నెయ్యిలో పెట్టాలి.
హ్మ్. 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 నెయ్యిలో. హ్మ్. హ్మ్.
బట్ కరుంగలికి అవసరం లేదు అలాగా నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడుగుదాం అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అడిగి తీసుకొని చేసుకోవాలి.
అడుగుదాం. క్లియర్‌గా తెలుసుకొని. అయితే అక్కడ మనం ఒకవేళ ఒకవేళ ఫ మనం ఆహ్, ఏదన్నా సి పరిస్థితుల్లో మనం శ్మశానానికి వెళ్ళాల్సొచ్చినప్పుడు అది వేసుకొని అంటే I mean ఆహ్, ఎక్కడన్నా మనకు తెలియకుంటది అది జరిగినప్పుడు. అప్పుడు తీసుకొచ్చి ఒక ఫుల్ డే ఆహ్, గుడిలో పెట్టి పసుపు నీళ్ళల్లో ఆహ్, ఒక దాంట్లో ఒక దాంట్లో వేసి దాంట్లో పసుపు నీళ్ళు పోసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా ఉంచాలంట. ఉంచిన తర్వాత మళ్ళీ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడైనా ఉంటే అక్కడ అభిషేకం చేయించి చేసుకోవాలి. మళ్ళీ సేమ్ నీకు సేమ్ పవర్ వస్తుందంట. లే లేదు అనంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ లేకపోతే శివాలయంలో వేసుకోవాలంట. మంగళవారం రోజు మళ్ళీ అభిషేకం చేసేసుకుంటే మళ్ళీ నీకు ఇంతకుముందు ఏదైతే పవర్ ఉందో మాలకి అట్లా వస్తుందంట.
ఇనీషియల్గా మనం వేసుకోవాల్సింది ఎప్పుడు? మంగళవారం.
మంగళవారం రోజు వేసుకుంటే చాలా మంచిదంట.
మంగళ అంటే సోమ మంగళ, ట్యూస్డే.
హ్మ్. Tuesday.
Okay okay, auspicious.
Tuesday రోజు వేసుకుంటే మంచిదంట. హ్మ్.
Okay
అవును. హ్మ్. సో, వన్స్ మనం వేసుకున్న తర్వాత హ్మ్, ఆహ్, మనం కూడా ఎక్స్‌పీరియన్స్ చేయగలుగుతాం ఈ ఈ ఇవన్నీ. చూద్దాం.
తప్పకుండా will will share the experiences
Let's hope for that. హ్మ్. Definitely. హ్మ్.
on our Power of Words or Malli Vlogs.
Malli vlogs.
We have two channels.
YouTube channels. హ్మ్.
కానీ మనం ఏదైనా సరే అథెంటిక్గా దొరకాలి అంటే మనం ఆ పర్టికులర్ ప్లేస్కి వెళ్ళి కలెక్ట్ చేసుకునింది బెటర్.
యెస్. యెస్. అదే. అదే. ఇప్పుడు అవునవును. ఇప్పుడు చాలా ఉన్నాయి.
ఆన్లైన్లో చాలా ఉన్నాయి.
ఇప్పుడు అందులో చాలా మంది చెప్తుంది ఏంటంటే చాలా ఆహ్, <clears throat> అది వేసుకున్న తర్వాత కూడా మాకేం డిఫరెన్స్ తెలుస్తలేదనంటే మార్కెట్‌లో ఒరిజినల్ ప్రొడక్ట్స్‌కి సే సేమ్ ఫేక్ ప్రొడక్ట్స్ చాలా తయారవుతున్నాయి. సో, మనం డెఫినిట్‌గా దాని యొక్క హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా ఒక ప్రొడక్ట్ గాని వాటెవర్. ఏదైనా.